హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న Sri Lalitha textiles కి అయితే వచ్చేసాము. ఈ షాప్ అవుట్లుక్ అయితే ఒకసారి చూపిస్తున్నాను, చూసేయండి. ఈ షాప్ కి సంబంధించిన Address, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్ లో మెన్షన్ చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అయితే వీళ్ళ షాప్ నుండి షేర్ చేస్తున్నాము. ఈ షాప్ కి నియర్ బై ఉంటే మాక్సిమం ట్రై చేయండి, ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి ఈ షాప్ కి విజిట్ అవ్వడానికి. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా చక్కగా షేర్ చేసినట్లయితే వాళ్ళు కూడా షాపింగ్ చేసుకుంటారు. సో ఈ షాప్ కి రాలేని వాళ్ళ కోసం కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ షాప్ లో specially kurtas, leggings, sarees, cotton sarees, bedsheets, all types of ladies garments అయితే ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మా షాప్ పేరు వచ్చేసి లలిత టెక్స్టైల్స్. మా షాప్ Address వచ్చేసి రథం సెంటర్ దాటిన తర్వాత నెమల్ బిల్డింగ్ సందు, నెమల్ బిల్డింగ్ సందులో కుసుమ హరనాథ మార్కెట్లో రెండో షాప్ అండి Sri Lalitha textiles. మేము కొత్తగా ఈ వీడియోని Ladies choice ద్వారా చూపిస్తున్నామండి. ఇప్పుడు మీకు వీడియో
ఈ రోజు వీడియోలో ఏం షేర్ చేద్దామండి మన షాప్ నుండి?
టాప్స్ అను sarees, కాటన్ sarees చేస్తున్నామండి.
ఓకే, ఇవి వచ్చేసరికి మొత్తం టాప్స్.
టాప్స్ అండి.
ఓకే, kurtas
ఈ టాప్స్ వచ్చేసి రేయాన్ క్లాత్ అండి.
rayon cloth వస్తుంది.
Rayon cloth X L double X L రెండు సైజులు ఉంటాయి ఇందులో వచ్చేసి.
Okay, X L double X L.
double XL
ఎంత పడుతుంది ఇది?
ఇది వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ పడిద్దండి.
వన్ ఫిఫ్టీ. ఓకే, వీటిల్లో ఇక కలర్స్ ఎట్లా వస్తాయి?
కలర్స్ అన్నీ ఇదిగోండి ఇలా వస్తాయి.
ఓకే,
వీటిల్లో కలర్స్ హ్యాండ్స్ కూడా ఉంటాయండి. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తాయి.
త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ కూడా. మనకి టాప్ వచ్చేసరికి వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. కొరియర్ ఇస్తున్నారండి?
కొరియర్ ఉందండి.
ఇదైతే ఎక్సలెంట్ అండి. Black colour combination, three by fourth వస్తుంది. X L double X L.
Two sizes ఉన్నాయండి ఇందులో.
డబుల్ ఎక్స్ఎల్ అయినా సేమ్ ప్రైజా?
డబుల్ ఎక్స్ఎల్ అయినా సేమ్ ప్రైస్ అండి. ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ రెండు కూడా వన్ ఫిఫ్టీ రూపీసే.
ఓకే,
టాప్స్ అండి ఇవి కూడా అంబ్రిల్లా మోడలు.
అంబ్రిల్లా కట్ వస్తుంది.
ఇందులో కూడా X L double X L two sizes ఉన్నాయండి.
XL double XL. ఇప్పుడు మనం చూపించేదండి సైజు
రేయాన్ క్లాత్ అండి ఇది. సైజ్ వచ్చేసి ఇప్పుడు నేను చూపించేది double X L
double X L size. ఎంత పడుతుంది?
టూ ఫిఫ్టీ అండి.
Two fifty. Hands ఎలా వస్తాయండి?
త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తాయండి దీనికి.
రౌండ్ నెక్ వస్తుంది.
Round neck,
ఇది ఎట్లా వస్తుంది ఫ్యాబ్రిక్?
rayon
rayon ఇది కూడా చక్కగా ఫ్రంట్ వచ్చేసరికి బటన్స్ వచ్చాయి. Two fifty rupees each one.
two fifty rupees.
Courier ఇస్తున్నారా అండి?
కొరియర్ ఉందండి దీనికి కూడా.
ఓకే, వీటిలో కలర్స్ ఇవన్నీ.
కలర్స్ ఇవన్నీ.
వచ్చింది, మెరూన్ షేడ్ వచ్చేసింది, బ్లాక్, రత్నావళి షేడ్, ఇవన్నీ షేడ్స్ అయితే చూపిస్తున్నానండి. ఈ షాప్ కి సంబంధించిన Address, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్ లో మెన్షన్ చేస్తున్నాను, ఖచ్చితంగా రండి. అండ్ నియర్ బై ఉంటే రండి, కొరియర్ కూడా ఇస్తున్నారండి రాలేని వాళ్ళ కోసం. స్పెషల్లీ టాప్స్ ఏంటంటే కాలేజ్ గోయింగ్ పర్పస్ కి, ఆఫీస్ గోయింగ్ ఉమెన్స్ కి కూడా చాలా యూస్ఫుల్ అండి. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ. వీటిల్లోనే another colour
Another colour X L అండి ఇది.
X L two fifty. ఇది కూడా
Two fifty. X L, double X L ఏదైనా కానీ టూ ఫిఫ్టీ.
మీరు డబుల్ ఎక్స్ఎల్ అయినా తీసుకోవచ్చండి, టూ ఫిఫ్టీ రూపీస్. ఓకే,
వచ్చేసి అంబరిల్లా అండి. అంబరిల్లా టాప్స్ ఫ్రంట్ వర్క్ వచ్చింది.
ఫ్రంట్ మొత్తం వర్క్ వస్తుంది.
ఫ్రంట్ మొత్తం వర్క్ వస్తుంది. ఇది ఎక్సెల్ సైజు.
ఎక్సెల్
ఇందులో కూడా X L, double X L two sizes ఉన్నాయి.
చక్కగా ఫ్రంట్ అంతా కూడా వర్క్ వచ్చిందండి, యోక్ పార్ట్. అండ్ హ్యాండ్స్ వచ్చేసరికి three fourth hands, cut వచ్చేసరికి అంబ్రిల్లా కట్.
Three by four hands.
ప్రైస్ ఎలా అండి?
ఇది త్రీ ఫిఫ్టీ అండి.
Three fifty. Size X L.
X L, double X L రెండు సైజులు ఉన్నాయి. రెండు కూడా త్రీ ఫిఫ్టీ.
అసలు స్టార్టింగ్ ఏ సైజ్ నుంచి ఉన్నాయి మన దగ్గర?
ఎక్సెల్ నుంచి అండి. X L, double X L.
XL నుండి. X L, double X L. Okay, వీటిల్లో ఎట్లా వచ్చాయండి కలర్స్?
ఇదిగోండి, వీటిలో కలర్స్ ఇలా వచ్చినాయి చూసి. ఇస్తామండి.
మంచి బ్లాక్, రెడ్, పింక్ కలర్ అండి,
Three fifty double X L.
X L double X L sizes అండి.
ఇది డబుల్ ఎక్స్ఎల్ సైజ్.
కలర్ కూడా బాగుంది. ఇది కూడా డబుల్ ఎక్స్ఎల్ సైజ్. ఓకే, చూస్తున్నారు కదండి, వీడియో మీద వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా డిస్ప్లే చేసినాను. ఖచ్చితంగా షాప్ కి రండి, రాలేకపోతే కొరియర్ ద్వారా కూడా తెప్పించుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూద్దాం.
త్రీ ఎక్స్ఎల్ అండి.
Three X L.
Three X L umbrella front work వచ్చింది.
Okay,
కింద కూడా వర్క్ బార్డర్ ఇస్తాడు.
మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ మీద స్కై బ్లూ.
హ్యాండ్ కూడా three by four hand hand కూడా వర్క్ ఇస్తాడు.
ఓకే, యోక్ పార్ట్ అంతా కూడా వర్క్ వచ్చేసింది మనకి. బార్డర్ కూడా ఫుల్ వర్క్ అండి. కాటన్ బేసా లేకపోతే ఎట్లా అసలు ఇది?
రేయోనేనండి ఇది కూడా.
రేయాన్.
రేయోనే. ఇది వచ్చేసి ఓన్లీ త్రీ ఎక్స్ఎల్ అండి. ఫోర్ హండ్రెడ్ పడిద్దండి.
Four hundred. Okay,
వీటిల్లో ఉన్న కలర్స్ ఇవి.
colours baby pink, dark green, మంచి రెడ్ కలర్ కాంబినేషన్ అంటారు కదా, navy blue, red, pink, black. Next అండి
పింక్, రత్నావళి, లైట్ రత్నావళి, sky blue
three XL size అండి. ఏదైనా మనం తీసుకోవచ్చు. ఫోర్ హండ్రెడ్ రూపీస్, కొరియర్ కూడా ఉందండి. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి గైస్, మీ ఫ్రెండ్స్ కి కూడా షేర్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకో కలెక్షన్ చూద్దాం.
అండి. ఇప్పుడు
Cotton sarees. Okay
ఇది వన్ జాయింట్ శారీ అండి.
okay, cut saree.
Cut sari.
కట్ శారీ వస్తుందండి, కాటన్ అనమాట.
ఇదిగోండి ఇక్కడ వచ్చింది కట్. ఎక్కడ వస్తుందో తెలియదండి, ఎక్కడ వచ్చినా కానీ తీసుకోవాల్సిందే. ఇది ఓపెన్ చేసి చూపించటం అలా ఏం ఉండదు.
ఓకే, పళ్ళు పాట అండి,
ఇదిగోండి ఇది పళ్ళు.
పళ్ళు. బ్లౌజ్
బ్లౌజ్ రాదండి దీనికి, ఓన్లీ శారీయే.
బ్లౌజ్ రాదు. ఇప్పుడు శారీ ఎన్ని మీటర్స్ ఉండొచ్చు?
ఫైవ్ ఫైవ్ థర్టీ అండి, ఐదున్నర మీటర్ వస్తుంది.
ఓకే, బ్లౌజ్ రాదు.
బ్లౌజ్ రాదు.
కాస్ట్
కాస్ట్ వచ్చేసి నూట ఎనభై రూపాయలు.
నూట ఎనభై కట్ శారీ.
కట్ శారీ.
ఓకే, వీటిల్లో వచ్చిన కలర్స్ అండి,
వీటిల్లో కలర్స్ ఉన్నాయండి చూడు.
మంచి కలర్ కాంబినేషన్స్ అండి. అసలు ఏం కాటన్ వస్తుంది ఇది?
గ్రే కలర్, ఇది మలై కాటన్ అండి.
మలై కాటన్ వస్తుంది. ఇది బాగుందండి కలర్ అసలు.
Blue colour,
అటు నావీ బ్లూ కాదు, బ్లూ కాదనమాట. ఇది వచ్చేసరికి చక్కగా చిలక పచ్చ అంటారు కదా, parrot green.
green, Ratnavali,
Okay,
grey colour, dark grey, red, maroon, red, blue, ఇది వచ్చేసి purple,
purple.
Lux green,
Okay,
brick colour,
brick shade.
Lux green, ఇది వచ్చేసి బ్లూ.
Okay, బ్లూ
దీంట్లో ఇంకా కలర్స్ ఉన్నాయండి, డిజైన్స్, కలర్స్
అన్నీ ఉన్నాయి. ఏదైనా తీసుకోవచ్చండి సరే మనకి one eighty rupees.
ఏదైనా తీసుకోవచ్చు. ఏదైనా సరే one eighty rupees. Fancy sarees అండి, Fancy sarees.
Fancy sarees.
ఇది వచ్చి సాఫ్ట్ ఫ్యాన్సీ వచ్చింది,
Okay, soft soft పట్టునా?
సాఫ్ట్ పట్టు.
ఓకే, మంచి రత్నావళి షేడ్ అండి. రత్నావళి షేడ్ కి చక్కగా పింక్ బార్డర్ వచ్చేసింది. ఇదంతా పళ్ళు పాట,
ఇది బ్లౌ ఇది పళ్ళు,
ఇది పళ్ళు వస్తుంది. ఓకే, ఇదంతా వచ్చేసరికి పళ్ళు పాట వస్తుందండి.
పళ్ళు
ఇదంతా వచ్చి మనకి రిమైనింగ్ శారీ.
శారీ
సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తారండి, సింగిల్ కుర్తా కూడా కొరియర్ చేస్తారు. నియర్ బై ఉంటే రండి. అండ్ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి గైస్, మీ ఫ్రెండ్స్ కూడా చక్కగా షేర్ చేయండి గైస్, వాళ్ళకి కూడా యూస్ అవుతుంది కదా, షాపింగ్ చేసుకుంటారు. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ వస్తుందండి. మొత్తం కూడా మనకి ప్లెయిన్ రాకుండా జకాట్ టైప్ వచ్చింది.
జకార్డ్ బ్లౌజ్ ఇస్తాడు. ఇది వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ అండి sari.
Only five hundred.
Yes,
Okay, వీటిల్లో ఎన్ని కలర్స్ వచ్చాయి?
colours green
Only five hundred rupees అండి. శారీ విత్ బ్లౌజ్ అండి.
sari with blouse, yellow,
మనకు వచ్చే వెడ్డింగ్ సీజన్ లో కూడా మనం పెట్టుబడి పర్పస్ కైనా తీసుకోవచ్చండి ఇవి.
pink, red, green, dark blue, green.
Green overall గా ఒక eight to nine colours. Cotton sarees
ఇవి వచ్చేసి బ్లౌజ్ లేకుండా అండి, దీనికి Blouse రాదు.
without blouse. ఓకే, ఇవి వచ్చేసరికి బ్లౌజ్ రాదు. ఓకే, ఇదంతా శారీ మనకి చక్కగా గ్రే కలర్ కాంబినేషన్ కి పింక్ అండి.
శారీ అవును. ఇది వచ్చేసి పళ్ళు.
పళ్ళు పాట వస్తుంది. ఓకే, ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది వచ్చేసి టూ ఫిఫ్టీ అండి.
Two fifty rupees.
అవును,
Okay,
blouse రాదండి, క్వాలిటీ చాలా బాగుంటుంది, మామూలు కాటనే.
చక్క మంచి క్వాలిటీ వస్తుంది. వీటిల్లో కలర్స్ ఉన్నాయా?
ఉన్నాయండి కలర్స్.
వీడియోని లైక్ చేయండి గైస్, మీ ఫ్రెండ్స్ కి కూడా చక్కగా షేర్ చేసుకోండి. వీటిల్లో కలర్స్ ఉన్నాయి, సో ఒకసారి కలర్స్ కూడా చూద్దాము. సింగిల్ శారీ కూడా కొరియర్ ఉందండి. మనం ఫస్ట్ చూపించాం కదా టాప్స్ కూడా సింగిల్ టాప్ అయినా చేస్తారు. వీటిల్లో వచ్చేసిన కలర్ కాంబినేషన్స్ ఇదైతే ఎక్సలెంట్ పీస్ అండి, టూ ఫిఫ్టీ. ఇదైతే మల్టీ షేడ్ వచ్చిందండి చక్కగా, ఇది లావెండర్ పర్పుల్ అట్లా వచ్చిందనమాట. కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్ ఉన్నాయి. Two fifty rupees without blouse వస్తుంది.
Ratnavali
శారీ ఎన్ని మీటర్స్ ఉంటుంది? సరిపోతుందా?
ఫైవ్ థర్టీ అండి, ఐదున్నర మీటర్ వస్తుంది శారీ వచ్చేసి.
ఫైవ్ థర్టీ. ఓకే, చక్కగా అడ్రస్ కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్ లో ఇస్తున్నాను. వీడియో మీద షాప్ నెంబర్ కూడా డిస్ప్లే చేస్తున్నాను. త్రూ నెంబర్ మీరు సింగిల్ ఐటమ్ కూడా తెప్పించుకోవచ్చండి కొరియర్ ద్వారా. ఓవరాల్ కలెక్షన్ ఏదైనా two fifty rupees
Two fifty rupees. Cotton sarees అండి, విత్ బ్లౌజ్ ఇవి.
with blouse. ఎప్పుడు మనం ప్యాటర్న్స్ చూస్తాం కదా డిజైన్స్, ఇవి వచ్చేసరికి స్ట్రైప్స్ వచ్చాయండి లైన్స్ లాగా.
స్ట్రైట్ లైన్స్ వచ్చినాయి.
ప్రింట్ వచ్చేసింది ఇలా శాండ్స్ టైప్ లో వచ్చింది. మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి విత్ బ్లౌజ్. ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్.
పళ్ళు,
ఓకే, బ్లౌజ్
దీనికి బ్లౌజ్ వచ్చేసి
సపరేట్ గా వస్తుంది అనమాట.
సపరేట్గా వస్తాడండి.
ఇదిగోండి ఇది బ్లౌజ్.
ప్రతిదానికి ఇట్లా డిజైన్ బ్లౌజ్ ఇస్తాడండి.
వావ్, చాలా బాగుందండి బ్లౌజ్. ఎంత పడుతుంది శారీ?
ఈ శారీ వచ్చేసి మూడు వందల యాభై రూపాయలండి.
Three fifty. Okay,
వచ్చేటప్పటికి ఇగోండి ఆరెంజ్,
ఆరెంజ్ కి బ్లూ ప్యాటర్న్ చాలా డిఫరెంట్. ఇది బాగుందండి అసలు మనకి చక్కగా గ్రీన్ పర్పుల్ అలా వచ్చింది అనమాట. ఇది వచ్చేసరికి లైట్ పిస్తా బ్లూ షేడ్, రత్నావళి షేడ్ కి ఆరెంజ్ అండి.
బ్లూ,
చిన్న చిన్న ప్రింట్స్ వచ్చాయి. సో అందరూ పెద్దగా ప్రింట్లు ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళ కోసం అయితే ఇలా చిన్న ప్రింట్ కూడా తీసుకోవచ్చండి. మంచి ట్రెడిషనల్ లుక్ ఉంది శారీ అయితే. ప్రైస్ ఎంత అన్నారండి?
మూడు వందల యాభై రూపాయలండి.
Three fifty. Okay,
colours ఇవి. ఇందులో
ఓవరాల్ కలెక్షన్ అండి. నెక్స్ట్ అయితే ఇంకో కలెక్షన్ చూద్దాం.
వచ్చేసి బెడ్షీట్స్ కూడా ఉంటాయండి.
Okay, bedsheets
ఈ బెడ్షీట్ size వచ్చేసి సిక్స్ బై సిక్స్, అన్ని సైజులు ఉంటాయి.
six by six.
ఇది six by six.
Okay okay,
ఇవన్నీ కలంకారీ అండి.
కలంకారీ హెవీ క్వాలిటీ అనుకుంటండి, మంచి థిక్గా ఉంది అసలు. Six by six.
సైజ్ వచ్చేసరికి సిక్స్ బై సిక్స్ అండి.
Six by six price వచ్చేసి నాలుగు వందల యాభై రూపాయలండి.
price నాలుగు వందల యాభై.
పిల్లో కవర్స్ కూడా వస్తాయండి వీటికి, two pillow covers.
Two Okay. Colours ఉంటాయా లేకపోతే ఎట్లా అండి?
కలర్స్ ఉంటాయండి. ఇందులో వైట్ ఎక్కువ ఉన్నాయి ఇప్పుడు స్టాక్ అయితే.
వైట్ ఎక్కువ ఉంది ప్రెసెంట్ స్టాక్. ఓకే.
లేదా ఇట్లా ప్యాటర్న్స్ మారిపోతూ ఉంటాయండి.
వైట్ అంటే ప్యూర్ మిల్క్ వైట్ కాదండి, మనకి క్రీమ్ షేడ్ మీద వస్తుంది ప్యాటర్న్. మళ్ళీ వైట్ అంటే మనకి డస్ట్ అవుతుంది అనుకుంటాం కదా, చక్కగా క్రీమ్ అండి, క్రీమ్ మీద వస్తుంది ప్రింట్ అంతా, జస్ట్ ప్రింట్ మారుతుంది.
డిజైన్ మారుతుంది అంతే. క్రీము బ్లాక్ కాంబినేషన్ మాత్రం అదే వస్తుంది.
ఓకే.
దాని మీద ఉన్న డిజైన్ మారుతుంది, ఫ్లవర్ డిజైన్ మారిద్ది.
Price four hundred four fifty sorry four fifty rupees అండి.
Four fifty,
Six by six.
six by six.
Okay.
ఇది ఫోర్ బై సిక్స్ అండి bedsheet, Singles ఇవి.
Four by six. First అయితే మనం సిక్స్ బై సిక్స్ చూసాం కదా, ఇది ఫోర్ బై సిక్స్ అండి. కలర్ బాగుంది. ఎంత పడుతుందండి?
ఇది రెండు వందల పాతికండి.
Two twenty five.
అవును,
ఓకే. మనకి పిల్లో కవర్స్ వస్తాయా లేకపోతే ఎట్లా?
పిల్లో కవర్స్ రావండి ఇందులో, ఓన్లీ సింగిల్స్ ఇవి, only bedsheet purpose.
Okay, two twenty five.
Two twenty five. ఇందులో కలర్స్ వస్తాయి, కలర్స్ డిజైన్స్ మారిపోతూ ఉంటాయండి. ఇది ఒక డిజైన్.
ఓన్లీ మనకి బెడ్షీటే వస్తుందండి, వితౌట్ పిల్లో కవర్స్ అనమాట. Just two twenty five rupees. Size వచ్చేసరికి four by six,
Four by six. ఇది నైన్ బై నైన్ అండి bedsheet.
nine by nine. Okay, మంచి colour combination, nine by nine అండి సైజు. ఎంత పడుతుంది?
కాటన్ వస్తుందండి ఇది.
కాటన్ అసలు చాలా పెద్దదండి. ప్రైస్ అండి
ప్రైస్ ఆరు వందల యాభై రూపాయలండి.
Six fifty. దీనికి పిల్లో కవర్స్ వస్తాయా?
పిల్లో కవర్స్ వస్తాయండి, టూ పిల్లో కవర్స్ వస్తాయి, పెద్దవి వస్తాయి పిల్లో కవర్స్ కూడా.
Two pillow covers. ఓకే. వీటిల్లో కలర్స్ ఉన్నాయండి,
ఉన్నాయండి కలర్స్.
మంచి మంచి కలర్స్ అండి చక్కగా. ఇవి కూడా కొరియర్ ఆప్షన్ ఇస్తున్నారు కండి.
కొరియర్ ఉందండి ఇవి కూడా.
ఓకే,
ఫోటో
ఏదైనా ప్రైస్ okay
ఆరు వందల యాభై. ఇది bedsheet అండి, ఆరు నాలుగు size, six by four.
okay six by four. Okay,
ఇది వచ్చేసి టూ ఫిఫ్టీ అండి. సింగిలే, బెడ్షీట్లు రావు,
అదే పిల్లో కవర్స్ రావు,
పిల్లో కవర్స్ రావు, only bedsheet two fifty.
ఓన్లీ బెడ్షీట్ వస్తుంది. ఎంత పడుతుంది? Two fifty. Okay, వీటిల్లో కలర్స్ వచ్చాయా లేకపోతే సింగిల్ పీస్?
డిజైన్ అలాగే బ్యాక్గ్రౌండ్ అంతా క్రీము, డిజైన్స్ మారుతాయి అంతే.
మనకి బ్యాక్గ్రౌండ్ వచ్చేసరికి క్రీము. ఓకే, దాని మీద ప్రింట్ మారిద్ది. Two fifty.
Two fifty కదా, అందుకని చెప్పి సింగిల్ సింగిల్ గానే పెట్టాము.
okay అండి, ఇంకా డిజైన్స్ ఉన్నాయి, షాప్కి వస్తే చక్కగా చూసుకోవచ్చు అండి.
ఉన్నాయి, చూసుకోవచ్చు.